Welcome back. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు బిగ్ షాకింగ్ న్యూస్ ఇచ్చింది. సంక్రాంతి కానుకగా ఇవ్వబోయేటటువంటి కొత్త రేషన్ కార్డుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా మాట మార్చింది. వాస్తవాలు ఏంటో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రజలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు ఇంతకు ముందు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ CMO chief minister office రీసెంట్గా నిన్న ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని రిలీజ్ చేసింది. దాని ప్రకారం ఏంటంటే, ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నోటిఫికేషన్ అనేది జారీ చేయలేదు అంటుంది. కానీ సోషల్ మీడియాలో ఏదైతే నడిచిందో, అంటే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 28 వరకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలి. అలాగే పాతగా ఉన్నటువంటి కార్డుని అప్డేట్ చేసి, అంటే పాత కార్డుల స్థానంలో కొత్తగా డిజైన్ చేసినటువంటి ఎల్లో కలర్ అలాగే QR కోడ్తో ఉన్నటువంటి కార్డుని సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నట్లు అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసింది అని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అది పూర్తిగా ఫేక్ ఇన్ఫర్మేషన్ లేక ఫేక్ మెసేజ్ అని ఆంధ్రప్రదేశ్ CMO స్వయంగా స్పష్టం చేసింది. కాబట్టి దీన్ని బట్టి మనకేంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయలేదు. ఈ నోటిఫికేషన్లో ఏముంటుంది, ఎప్పటి నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తారు, ఏ డేట్ వరకు అప్లికేషన్ స్వీకరిస్తారు, దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఆ నోటిఫికేషన్లో ఉంటుంది. కానీ CMO చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు దీనికి సంబంధించి మేము ఎలాంటి నోటిఫికేషన్ జారీ చేయలేదు అంటుంది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు కూడా చాలా మోడర్న్గా, సో ఎల్లో కలర్లో QR కోడ్తో చాలా పకడ్బందీగా డిజైన్ చేస్తున్నాము. కొత్త కొత్త రేషన్ కార్డులు ఖచ్చితంగా ఇస్తాము. కానీ ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి విషయంలో కొంత ఆలస్యం అవుతుంది. అది సంక్రాంతి కానుకగా రేషన్ కార్డులు అందించలేము అనే పాయింట్ని స్పష్టంగా రాష్ట్ర CMO తెలియజేసింది. ఎప్పటి నుంచి అయితే ప్రజలు సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు అందుకోవచ్చు అని చూస్తున్నారు, నిజంగా వీళ్ళందరికీ పెద్ద నిరాశ కలిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కొత్త రేషన్ కార్డులు జారీ చేసేటటువంటి ఈ ప్రక్రియ ప్రాసెస్ ఇంకా ప్రారంభం కాలేదు. ఏదైతే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 28 వరకు అప్లికేషన్ తీసుకుంటారు అనేది పూర్తిగా ఫేక్ ఇన్ఫర్మేషన్. దీనికి అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది జారీ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఎట్ the same time కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారు, అది సంక్రాంతి తర్వాత ఎప్పుడు ఇస్తారో అది రాష్ట్ర ప్రభుత్వమే తెలియజేసిద్ది. కానీ దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అంటే, సంక్రాంతి కల్లా మన చేతుల్లో కొత్త రేషన్ కార్డులు రావు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇది వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.